ఏంటి మీ మహేశ్వరి చాట్ ప్రత్యేకత ఏంటి?
సార్ చెప్పండి సార్. మా దగ్గర అయితే sir neatness main thing, hygienic, quantity ఇంకా రేట్ రీజనబుల్ ఉంటాయని ఇంత పబ్లిక్ ఇంత రష్ ఉంటుంది సార్ మా దగ్గర. మీరు చెప్పండి సార్. సార్ సార్ మా డాడీ స్టార్ట్ చేసి 2000లో స్టార్ట్ చేశారు.
ఎంతకాలం, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ రన్ చేస్తున్నారు? ఆహా.
ఇప్పుడు ఒక 23 ఇయర్స్ అవుతుంది సార్. ఈ ఇయర్ కలిపితే 23 అవుతుంది మంచిగా.
ఓ, ఇంకో 2 ఇయర్స్ అయితే సిల్వర్ జూబ్లీ.
అదే సార్.
ఇట్లా స్టార్టింగ్ లో ఏమేమి మీరు ఎన్ని ఎన్ని
సార్ స్టార్టింగ్లో ఎక్కువ 4 ఐటమ్స్ ఉండేది సార్ అంతే. చాట్, మసాలా పూరి, ఇంకా పానీపూరి అవి.
ఆ.
ఉదర్
నువ్వు ఎంతకాలం నుంచి?
నేను ఒక 10 ఇయర్స్ సార్.
10.
10.
నువ్వు వచ్చాక ఏమి యాడ్ చేశారు?
పావు బాజీ ఇంకా దਹੀపూరి, మసాలా పూరి అన్ని ఐటమ్స్ యాడ్ చేశాం సార్. మంచి ఐటమ్స్ యాడ్ చేశాం సార్.
అంటే ఏమేమి ఉన్నాయి చాట్స్?
మన దగ్గర special butter papdi chaat sir. Main thing butter papdi chaat full sale అవుతుంది. బటర్ పాపిడి చాట్ ఇంకా మనకు పావు బాజీ ఇంకా దਹੀపూరి, ఈ 3 ఐటమ్స్ గట్టిగా సేల్ అవుతాయి.
దహి పాపడి చాట్, దహి పాపడి చాలా బాగుంటుంది.
దహి పాపిడి చాట్. ఓకే. ఎప్పటి నుంచి చూస్తున్నారు ఇక్కడ? అంటే ఇది 20 ఇయర్స్ నుంచి?
యాక్చువల్గా 20 ఇయర్స్ కాదు కానీ అజయ్ అనే అబ్బాయి మా స్కూల్లో చిన్నప్పటి నుంచి చదువుతున్నాడు అతను.
అవునా?
అప్పటి నుంచి మాకు పరిచయం బాబు. అంటే యాక్చువల్ చిన్న బాబు నుంచి అప్పుడు మేము 7th class మేము అప్పటి నుంచి మాకు ఆ బాబు పరిచయం.
ఓకే.
అది అప్పటి నుంచి మేము ఇక్కడ ఫేవరెట్. ఇక బాగుంటుంది ఫుడ్ ఏ విషయంగా చాట్ కానీ దహి పాపడి కానీ పావు బజ్జీ, దహిపూరి, పానీపూరి అన్నిటి సూపర్.
అచ్చా.
ఫ్రెండ్ అని కాదు కానీ పాపిడి చాట్ అయితే సూపర్. ఎవ్రీ టైం నేను వచ్చినప్పుడు పాపిడి చాట్ తింటా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏంటంటే తను సీరియస్లీ చెప్తున్నాను, చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి పైకి వచ్చినవాడు.
అవునవును.
బట్ ఇంత టేస్ట్గా చేస్తాడని నాకు తెలియదు. ఇప్పుడు నేను రెగ్యులర్గా వచ్చి తింటున్నాను. నేను చాలా అంటే చాలా బాగుంటుంది.
అవునా? అన్నీ ట్రై.
అందరూ వచ్చి తినాలని నేనైతే కోరుకుంటాను. టేస్ట్ చేయండి ఒక్కసారి, పాపిడి చాట్ తింటే సూపర్.
ఇప్పుడు మీ ఫేవరెట్ ఏంటి ఇక్కడ?
హాయ్ బ్రో, మరి నేను రెగ్యులర్గా పానీపూరిను కట్లెట్ తింటాను. మా ఫ్యామిలీ అయినా మా పిల్లలైనా ఫ్యామిలీతో వస్తుంటాను రెగ్యులర్గా పానీపూరి కట్లెట్.
ఫ్యామిలీతో వస్తుంటారా? ఎందుకు అంటే మహేశ్వరి చాట్కే ఎందుకు అంత ఇంపార్టెంట్?
ఈ సరౌండింగ్లో ఉన్నది అన్నిటికంటే ఇక్కడ బాగా టేస్ట్ ఉంటుంది. ప్లస్ రెగ్యులర్ టేస్ట్ మెయింటైన్ చేస్తారు. ఫుడ్ మెటీరియల్ కానీ ఫుడ్ టేస్ట్ కానీ
అంటే రోడ్ సైడ్ ఉంది కదా, మరి నీట్నెస్ విషయంలో ఎట్లా ఉంటుంది?
లేదు, నీట్నెస్ కూడా గుడ్ ఉంటుంది ఇక్కడ. కంప్లీట్గా మీరు చూస్తుండొచ్చు, ఇక్కడ వీడియో తీసుకోవచ్చు. కింద డస్ట్ కానీ వాళ్ళ టిష్యూస్ కానీ ఏది కానీ డస్ట్బిన్స్ మెయింటైన్ చేస్తారు. కంప్లీట్గా నీట్ మెయింటెనెన్స్ ఉంటుంది.
బాగుంటుందా?
మీరు ప్రిఫర్ చేయొచ్చు ఎవరికైనా మహేశ్వరి చాట్ని. నైస్ ఫుడ్ అయితే, ఫుడ్ విషయంలో అయితే 100% గ్యారంటీ.
ఇంకా పానీపూరి అయితే చూస్తున్నారు మీరు పబ్లిక్ ఎంత ఉందో, పబ్లిక్ ఎట్లా ఉంటుంది మొత్తం.
అవును. అంటే చాట్ చాట్స్లో ఇప్పుడు అంటే price
Sir reasonable sir, 40 rupees, 20 rupees start chaat, 40 rupees main thing.
Starting ఎంత, లీస్ట్ ఎంత, స్టార్ట్ హైయెస్ట్ ఎంత?
20 to 90 sir last, maximum 90 అంతే.
Maximum 90.
ఎక్కువ రేట్లు ఏం పెట్టలే ఇక్కడ, ఇంకా అందరికి కొంచెం ఎక్కువ ఇది లేదు పైసా.
ఓకే, అవునులే అవునులే. ఆన్లైన్ అట్లా ఏమన్నా ఉన్నాయా?
జొమాటో స్విగ్గీ డైలీ ఒక 150 ఆర్డర్ దాకా వెళ్తాయి డైలీ. స్విగ్గీ జొమాటో కలిపి రెండు కలిపి 150 ఆర్డర్స్ వెళ్తాయి
అవునా? ఓకే ఓకే. ఎక్కువ అంటే స్టూడెంట్స్ ఏది ఇష్టపడతారు ఇక్కడ?
సార్. ఇక్కడ స్టూడెంట్స్ ఇష్టపడేది ఎక్కువ బేల్పూరి సార్. బేల్పూరి అంటే మాది మహారాష్ట్ర, మేము మహారాష్ట్ర కదా సార్ మెయిన్ థింగ్, దానివల్ల బేల్పూరి ఎక్కువ తింటారు.
అవునా?
అంటే ఇక్కడ కొంచెం మేము వెరైటీ చేసాం. ఆ చట్నీ ఉంటుంది మా దగ్గర ఒకటి స్పెషల్ చట్నీ, అది వేసి చేస్తాం.
అది స్పెషల్. ఏంటి అందులో ఏమి వాడతారు?
ఆ చట్నీ ఒక స్పెషల్ సార్, అది చెప్పాలి సీక్రెట్. అది జింజర్ చట్నీ కాదు, ఒక రెడ్ చట్నీ ఉంటుంది, ఇంట్లో చేస్తాం
అంటే జింజర్ చట్నీయా లేకపోతే? ఓకే. నీకు బాగా ఫేవరెట్ ఏంటి ఇక్కడ Maheshwari chaat?
Sweet puri, sweet panipuri చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది.
అవునా? ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చినావా? ఇదే ఫస్ట్ టైమా?
ఎప్పుడు వచ్చాను కానీ ఇదే ఫస్ట్ టైం తినడం. మళ్ళీ వచ్చినప్పుడు చాలా అంటే చాలా బాగుంది.
నేను దైపూరి ఇష్టం. దైపూరి ఒకసారి తిన్నాక ఇప్పుడు కట్లెస్, సమోసా కట్లెస్ తిందామని చెప్పేసి ట్రై చేస్తాను. ఇది కూడా హైలైట్గా ఉంది, బాగుంది.
ఇక్కడికి అంటే ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చిరా?
వచ్చాం కానీ టేస్ట్ చేయలేదు, కానీ ఇది ఫస్ట్ టైం టేస్ట్ చేయడం.
అవునా? విత్ ఫ్యామిలీ వచ్చారు.
మా ఫ్యామిలీతో వచ్చాం సరదా, వీకెండ్స్ కదా.
సేల్స్ పర్ డే ఎంత ఉంటుంది అంటే?
సార్. మేము ఓకే వదిలేస్తున్నాం సార్ సేల్, ఇప్పుడు ఇంత పబ్లిక్ ఉంది, నేను చెప్పే అవసరమే లేదు సేల్.
సరే, మంత్లీ అప్రాక్స్ నీ ఖర్చులు పోను ఎంత?
అది చూసుకోండి సార్, ఇప్పుడు మీరే కలుపుకోండి. ఇప్పుడు
చెప్పు చెప్పు.
చెప్తే ఇంకా IT problem అవుతుంది సార్ మా మీద.
జనం బట్టి. ఓకే, 3 to 5 lakhs ఉండొచ్చు
ఇప్పుడు అది మీరు కలుపుకోండి సార్ ఎంతైనా అంతే సార్.
ఈజీగా. ఓకే ఓకే. ఇంకా అంటే ఇప్పుడు
సార్
చాలా చాట్స్ ఉంటాయి, మహేశ్వరి చాట్ దగ్గరికి ఎందుకు రావాలి అంటే ఏం చెప్తావు?
సార్ ఇప్పుడు మా దగ్గర అయితే సార్ మెయిన్ థింగ్ ప్రిపరేషన్లో మేము పానీపూరికి మెయిన్ థింగ్ మినరల్ వాటర్ వాడతాం సార్.
నీ ప్రత్యేకత, నీ స్పెషాలిటీస్ ప్రిపరేషన్లో. మినరల్ వాటర్,
మినరల్ వాటర్ వాడతాం. మెయిన్ థింగ్ గ్లౌజ్ వేసుకొని చేస్తారు, గ్లౌజ్ నీట్గా, హెడ్ క్యాప్, వాళ్ళ నీట్నెస్, మాస్క్ వేసుకుని ఉంటారు అందరూ మంచిగా, యూనిఫామ్ నీట్గా.
అవును, యూనిఫామ్ కనిపిస్తుంది అందరికి.
అసలు మీరు hyderabadలో చూడండి, ఎవరు మాస్క్ మొత్తం గ్లౌస్ లేకుండా మొత్తం గలీజ్.
ఎక్కువ చాట్స్ దగ్గర కనపడదు.
అదే నీట్ మెయింటైన్ చేస్తామని. ఇంకా క్వాలిటీ కూడా rate main sir, rate 20 rupees sir panipuri, 20కి 7 పూరీస్. దానికి ఇప్పుడు 10 ఉండే, ఆ 10 ఏంటి సార్, మా డాడీ స్టార్ట్ చేసినప్పుడు 5 రూపీస్కి 15 పూరీస్ వచ్చేవి సార్.
అప్పుడు 10 ఉండే, కరోనాకు ముందు కూడా 10 రూపీస్కి ఇచ్చారు.
ఆ 10 రూపీస్ ఇచ్చారు, కానీ ఇప్పుడు రేట్లు అన్నీ పెరిగిపోయినాయి సార్.
అవును, ఇప్పుడు పెరిగినాయి.
సార్ చెప్పండి సార్.
నీ ఫేవరెట్, నువ్వు బాగా చేసేది ఏంటి?
నేను తినేది ఎక్కువ పావు బాజీ సార్, ఇక్కడ బటర్ పావు బాజీ, అది స్పెషల్గా డాడీ చేస్తారు కర్రీ ఇంట్లో, అది మస్తు ఉంటుంది. మొత్తం ఆల్ మిక్స్ వెజిటేబుల్ కర్రీ ఉంటుంది.
నువ్వేదన్నా ఒక ఐటమ్ చేస్తే మేము, నువ్వు అన్నీ చేస్తావా?
అన్నీ చేస్తా సార్, ఉన్నాయి ఉన్నాయి సార్, అన్నీ చేస్తా.
నీ దగ్గర ఉన్నాయి అన్నీ?
ఒక కావాలంటే చేసి చూపిస్తా సార్, చూడండి, చాట్ చేసి చూపిస్తా, చూడండి చేసుకోండి.
ఓకే, సింపుల్గా ఏదేదన్నా ఒకటి చేస్తే మనం షూట్ చేస్తాం ఏదన్నా ఒకటి.
డన్ సార్,
ఎందుకంటే నువ్వు బేసికల్గా నీకు వచ్చు అనేది ఆడియన్స్ తెలియదు.
డన్ సార్, నేను చేస్తా
చేసి
చేస్తా సార్. కుదరదు సార్. ఇదే బటర్ సార్ మేము వేసేది, ఇది ఇంత బటర్ వేస్తాము 4 చాట్కి.
మామ కైసా కైసా ఇది కైసా కైసా? బఠానాల వాటర్ అస్సలు ఎక్కువ కలపం సార్ నీట్గా. ఇది మినరల్ వాటర్, అసలు ఏ వాటర్ మినరల్ వాటర్ నీట్గా బాటిల్ ఉంది అక్కడ నింపి చేస్తారు. పక్కన ఉన్నాయి బాటిల్స్ కూడా చేసుకోండి. ఇది మా sweet special, daddy sweet sir.
special Maheshwari. ఇంకా బ్రాంచెస్ ఉన్నాయా అజయ్?
సార్ మాది ఒక బ్రాంచ్ ఉంది, ఇంకోటి ఎర్రగడ్డలో సార్, లైన్స్ బయట, రిలయన్స్ బయట ఉంటుంది అంతే సార్.
అదే మరి చాటే
చాటే సార్. అక్కడ ఒక మా అన్న ఉంటాడు సార్, ఒక 12 వర్కర్స్ ఉంటారు, నీట్గా మెయింటైన్. అక్కడ సేమ్ ఇదే సార్.
25 మెంబర్స్ ఉంటారా స్టాఫ్?
మొత్తం 30 మెంబర్స్ సార్ స్టాఫ్ మాది. మా డైలీ సమోసాస్ ఇన్ఫోసిస్ మైండ్ స్పేస్ కంపెనీస్కి డైలీ 5000 సమోసాస్ వెళ్తాయి, 5000 సమోసాలు. ఆటోమేటిక్ మిషన్స్ ఉన్నాయి గుజరాత్ నుంచి తెచ్చినవి. డైలీ ప్రింట్ అవుతుంది దాంట్లో సమోసాలు మొత్తం ప్రింట్ అయ్యి వస్తాయి. డైలీ వాళ్ళు ఇంట్లో చేసే వాళ్ళు 8 మెంబర్స్ ఉంటారు సార్.
అంత టేస్ట్ ఉంటాయా?
సార్ ఓన్లీ ప్రింట్ చేసి వస్తాయి, మసాలా కలిపి మేము స్పెషల్ కదా, ఓన్లీ అవి చేసి వస్తాయి అంతే. అది
పార్సల్ చేస్తే ఏమైనా ఎక్స్ట్రా ప్రైస్లా?
ఏం లేదు సార్ ఎక్స్ట్రా పైసలు ఎందుకు సార్ ఇప్పుడు?
కొద్దిగా కొన్ని చోట్ల
ఏం లేదు సార్, వాళ్ళు తీసుకున్న డబ్బులు ఎక్కువ ఆశిస్తలేదు సార్, ఏం లేదు లేదు
10 ఇయర్స్ నుంచి వస్తుంది.
10 years.
First panipuri ఉండే వీళ్ళది. తర్వాత ఈ కట్లెట్లు, ఈ పావు బజ్జీ కొంచెం యాడప్ చేసి కొంచెం హైజీన్ చేస్తున్నారు. మేము ఉండేది బోరబండ, ఆ నుంచి ఇక్కడికి వస్తాం.
అచ్చా. మీకు బాగా ఏమేమి ట్రై చేశారు ఇక్కడ?
ఇక్కడ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ చేసాం.
అన్నీ అంటే రెగ్యులర్గా మీరు ఇష్టంగా తినేది ఏంటి ఇక్కడ?
సమోసా చాట్ ఎక్కువ తింటాము. తర్వాత ఈ పావు బాజీ, మసాలా పూరి, ఇంకా పానీపూరి
అదే నీట్నెస్ అవి ఇవి ఎట్లా ఉంటాయి?
బాగుంటుంది, నీట్నెస్గా ఉంటుంది.
ప్రిపరేషన్ విధానం.
ఇంకా ఎక్కడ పోకుండా ఇక్కడికే వస్తాం రెగ్యులర్గా.
10 years నుంచి మీరు కస్టమర్.
10 ఇయర్స్ నుంచి.
Okay, thank you.
Okay.
Sir. Main కస్టమర్కి మేము రెస్పెక్ట్ చాలా ఇస్తాం సార్.
First me father.
వచ్చిన కస్టమర్కి రిసీవింగ్ మేము తీసుకునేది, ఇంకా మంచిగా వాళ్ళకి సెట్టింగ్, ఏం ప్రాబ్లం లేకుండా ఒక కంప్లైంట్ లేకుండా చూసుకుంటాం.
అదే అదే
మా గూగుల్ మ్యాప్లో రివ్యూ చూసుకోండి, ఒక్క కంప్లైంట్ లేదు మా మీద. మెయిన్ మా 4.6 నడుస్తుంది నీట్. ఓన్లీ పబ్లిక్ రేటింగ్ పెట్టింది కొంచెం తక్కువ, అది కూడా కొంచెం లేట్ ఆర్డర్లు వెళ్ళినాయి అందులో, ఇంకా ఏం లేదు.
అదేలే అదే.
అదే సార్.
ఓకే, ఇప్పుడు లొకేషన్ చెప్పు మరి.
సార్ కృష్ణానాథ్ పార్క్ దగ్గర ఎగ్జిట్ గేట్ దగ్గర, ఎగ్జిట్ గేట్ పార్క్ తీసుకుంటారు సార్.
ఎగ్జిట్ గేట్ అదే పార్క్ లోపలికి కూడా అడిగి తీసుకుంటున్నారు.
ఇప్పుడు లోపల క్యాంటీన్ లేదు లోపల, అందుకే.